అందరికీ నమస్తే. Welcome to vds777 Telugu news. రేపు మూలా నక్షత్రం సందర్భంగా అమ్మవారికి దర్శనానికి విచ్చేయు భక్తులకు సర్వం సన్నద్ధమని వెల్లడించిన మంత్రి, జిల్లా కలెక్టర్, సిపి, ఆలయ ఈవో, అధికారులు. రేపు మూలా నక్షత్రం కావడంతో ఉదయం 3 గంటల నుంచి అమ్మవారి దర్శనానికి విచ్చేయు భక్తులకు ఏర్పాట్లన్నీ సన్నద్ధమయ్యాయని మంత్రి, సిపి, ఎన్టీఆర్ జిల్లా కలెక్టర్, ఆలయ ఈవో వెల్లడించారు. వీఐపీలకు వీవీఐపీల కన్నా సాధారణ భక్తులకే పెద్దపీట వేశామని వెల్లడించారు. ఇప్పటికీ 4500 మంది పోలీస్ సిబ్బందితో అమ్మవారి దర్శనానికి విచ్చే భక్తుల కోసం పనిచేస్తున్నారని, రేపు ఇంకా 1100 మంది అదనపు బలగాలతో రక్షణ ఏర్పాట్లు చేస్తున్నామని, భక్తుల కోసం, భక్తుల యొక్క రక్షణ కోసం 250 సీసీ కెమెరాలు ఏర్పాట్లు చేశామని, అంతేకాక అదనంగా డ్రోన్ కెమెరాలతో పర్యవేక్షణ నిర్వహిస్తున్నామని సిపి వెల్లడించారు. అమ్మవారి దర్శనానికి విచ్చేయు భక్తులు విలువైన ఆభరణాలు ధరించి రావద్దని, ఒకవేళ వస్తే తగిన రక్షణ ఏర్పాట్లు చేసుకుని తగిన జాగ్రత్తలు తీసుకోవాలని సూచనలు ఇచ్చారు.
ఈరోజు ఈ మీడియా సమావేశంలో జిల్లా కలెక్టర్ గారు, విజయవాడ కమిషనర్ ఆఫ్ పోలీస్ గారు, ఎండోమెంట్ కమిషనర్ గారు, అలాగే ఈ ఉత్సవాలకి ప్రత్యేకంగా స్పెషల్ ఆఫీసర్గా నియమించిన దేవాదాయ శాఖ అదనపు కమిషనర్ గారు అందరూ కూడా ఇందులో పాల్గొంటున్నారు. ప్రత్యేకంగా వివిధ శాఖల అధికారులందరూ కూడా సమన్వయం చేసుకొని ఈ సమావేశంలో చెప్పేటువంటి విషయాలు, కొన్ని నిర్ణయాలు రేపటి కార్యక్రమానికి సంబంధించి తీసుకోవడం జరిగింది. అవి మీ అందరి ద్వారా ప్రజలకు, భక్తులకు, రేపు అమ్మవారి దర్శనానికి వచ్చేటువంటి వాళ్ళకి ఉపయోగపడే విధంగా ఉండాలని ఈరోజు ఈ సమావేశం చెప్పడం జరుగుతుంది. రేపు మూలా నక్షత్రం అత్యంత పర్వదినం ఈ దసరా వేడుకల్లో. మూలా నక్షత్రం సమయంలోనే ఎక్కువ మంది భక్తులు వేకువజామున 3 గంటల నుంచి కూడా అమ్మవారి దర్శనార్థం వస్తూ ఉంటారు. ప్రత్యేకంగా మూలా నక్షత్ర సమయంలో ఎక్కువ మంది మేము అమ్మవారిని దర్శించుకోవాలని కూడా మామూలుగా రావడం జరుగుతుంది.
అన్ని రోజులు వచ్చిన దానికన్నా రేపటి రోజున మరింత ఎక్కువ మంది ప్రజలు, భక్తులు అమ్మవారి దర్శనార్థం రావడం జరుగుతుంది. అందుకని ఇవాళ అందరం కలిసి తీసుకున్న నిర్ణయం, వేకువజామున 3 గంటల నుంచి ప్రారంభమయ్యేటువంటి క్యూ లైన్లలో ఏ ఒక్క లైన్లలో కూడా ప్రైస్ ట్యాగ్ ఉండదు. అంటే 100 రూపాయలు, 200, లేకుంటే 100, 300, 500 ఉండింది ఇప్పటి వరకు. రేపటికి మాత్రం 100 రూపాయలు లైన్ ఉండదు, 300 ఉండదు, 500. సజావుగా లైన్లు అన్నీ ఫ్రీ లైన్లుగానే నడిచిపోతూ ఉంటాయి. 5 లైన్లు ఉంటాయి, 3 2 ఇప్పటి వరకు నడిచిన ఉచిత లైన్లతో పాటు ఈ యొక్క మొత్తం కట్టినటువంటి 3 లైన్లు కూడా రేపు ఉచిత లైన్లుగానే ఆ లైన్లలోనే దర్శనం అమ్మవారిది ఏర్పాటు చేయడం జరిగింది. 3 గంటల నుంచి కూడా అదేవిధంగా ఉంటుంది. క్యూ లైన్లు నడిచినంత వరకు ఇన్ని రోజులు ఏ విధంగా అయితే మంచినీటి సౌకర్యం, మజ్జిగ, పాలు వితరణ చేస్తూ వచ్చారో అవి కూడా అదేవిధంగా రేపు సజావుగా పంపిణీ చేయడం కూడా జరుగుతుంది. రేపు గౌరవ ముఖ్యమంత్రి శ్రీ చంద్రబాబు నాయుడు గారు అమ్మవారికి రాష్ట్ర ప్రభుత్వం నుంచి పట్టు వస్త్రాలు ఇవ్వడానికి కుటుంబ సమేతంగా వారు రావాలి. అది సంప్రదాయం. దేవాదాయ శాఖ నుంచి కూడా వారిని ఆహ్వానించాం. రేపు వారు మధ్యాహ్నం 2 గంటలకి వచ్చి అమ్మవారికి పట్టు వస్త్రాలు సమర్పించడం ఏర్పాటు చేయడం జరిగింది. వారికి కూడా సమయం 2 నుంచి 3 గంటల దాకా కేటాయించుకున్నాం. ఇప్పటి వరకు ఉన్నటువంటిది రేపు అన్ని ఫ్రీ లైన్లే ఉంటాయి, అన్ని ఫ్రీ లైన్లలోనే జరుగుతుంటాయి. మేము దీనిలో ప్రత్యేకంగా చెప్పేది ఏంటంటే, రేపు విఐపి దర్శనాలు కానీ విఐపి లెటర్లు కానీ తీసుకోవడం అనేటువంటిది ఏమీ ఉండదు. వచ్చిన వాళ్ళందరినీ కూడా 5 క్యూ లైన్లలో సజావుగా దర్శనాలకు పంపడం జరుగుతుంది. ప్రత్యేక దర్శనాలు అంటే ఏమీ ఉండవు. అదేవిధంగా అంతరాలయ దర్శనం కూడా రేపు అన్ని లైన్ల వాళ్ళకు కూడా దర్శనం, సహజ దర్శనం జరగాలి కాబట్టి ఆ సర్వదర్శనంలో అమ్మవారిని చూసుకుంటూ బంగారు వాకిలి నుంచే వెళ్ళేటువంటి అవకాశం ఉంది.
తర్వాత మామూలుగా సీఎం గారు 2, 3 మధ్యలో వారి రాక సందర్భంలో శాసనసభ్యులు, మంత్రులు, ముఖ్యమంత్రి గారితోటి వచ్చేటువంటి అధికారులు వాళ్లకు మాత్రం మరి బంగారు వాకిలి దగ్గర నిలబడి అమ్మవారి దర్శనం అయ్యేటట్టు ఏర్పాటు చేయడం జరుగుతుంది. అంతరాలయంలోకి ముఖ్యమంత్రి గారు, వారి కుటుంబ సభ్యులు, స్థానికంగా ఉన్నటువంటి శాసనసభ్యులు, పార్లమెంట్ సభ్యులు, మంత్రి గారు మాత్రం అంతరాలయంలోకి వెళ్ళే అవకాశం ఉంది. ఎక్కువ మంది లోపల కూడా పట్టరు కాబట్టి ఇప్పుడే ఎవరు లోపలికి వెళ్ళాలనేది కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఆ విధంగానే ముఖ్యమంత్రి గారి సెక్యూరిటీ అరేంజ్మెంట్స్ చూసేటువంటి అధికారులకు కూడా వాళ్ళకి ఆ పేర్లు ఇవ్వడం జరుగుతుంది. ముఖ్యమంత్రి గారు వచ్చి మొదట ఎక్కడైతే ఆయన వాహనం దిగుతారో అక్కడ శాసనసభ్యులు, పార్లమెంట్ సభ్యులు, ప్రోటోకాల్ ఉన్నటువంటి వాళ్ళు ముఖ్యమంత్రి గారికి వారికి అక్కడనే స్వాగతం పలుకుతారు. అక్కడి నుంచి ముందుకు వెళ్ళాక చిన్న రాజగోపురం దాటాక పరివటం ఉంటుంది. పూర్ణకుంభ స్వాగతంతో ముఖ్యమంత్రి గారిని వారి కుటుంబ సభ్యుల్ని మరి అంతరాలయంలోకి తీసుకుపోవడం జరుగుతుంది. అంతరాలయంలో పూజాది కార్యక్రమాలు అయ్యాక తిరిగి మళ్ళీ వేదాశీర్వాదం కొరకు బయటకు తీసుకొచ్చి అమ్మవారి ఉత్సవ విగ్రహాలను పెట్టి వేదాశీర్వచనం ఎక్కడైతే జరుగుతుందో అక్కడ ముఖ్యమంత్రి గారి వారి కుటుంబ సభ్యులకు కూడా వేద ఆశీర్వచనం అక్కడే ఇవ్వడం జరుగుతుంది. దాని తర్వాత ముఖ్యమంత్రి గారు తిరిగి బయలుదేరే కార్యక్రమం ఉంటుంది. ఆ సమయంలో ఏమైనా ముఖ్యమంత్రి గారు అక్కడ ఒక ఫోటో స్టాండ్స్ కూడా ఏర్పాటు చేస్తున్నారు. ఈ ఎక్కడ మొన్న భారీ వర్షాల్లో కొండలో జరిగినటువంటి ప్రమాదమైన పరిస్థితులు, ఎక్కడైతే కొండ చర్యలు జారిపడ్డాయో అవన్నీ కూడా ఫొటోస్ ఉన్నాయి. మళ్ళీ రీకన్స్ట్రక్ట్ చేసినటువంటి ఫొటోస్ను కూడా అక్కడ పెడతారు. సీఎం గారికి వారికి సమయం ఉంటే అవి కూడా చూశాక మరి ఆయన బయలుదేరడం జరుగుతుంది. ఆయన బయలుదేరి వెళ్ళిపోయిన తర్వాత మళ్ళీ యథావిధిగా క్యూ లైన్లు అలాగే జరుగుతాయి. సీఎం గారు అంతరాలయంలో ఉన్నప్పుడు కూడా క్యూ లైన్లన్నీ కూడా సజావుగా సాగాలనేటువంటిదే ఇవాళ మా ప్రయత్నం. దానికనే ఏ విధంగా ఆ క్యూ లైన్లను నడపాలనే దాని మీద సెక్యూరిటీ అధికారులు, మన సిపి గారు, కలెక్టర్ గారు, ఇతర సీఎం సెక్యూరిటీ అధికారులు అందరూ కూడా పర్యవేక్షించాక దాని మీద ఒక నిర్ణయం తీసుకోవడం జరుగుతుంది. మొత్తం మీద 5 లైన్లు భక్తులు అంతరాలయం బంగారు వాకిలి నుంచి అమ్మవారి దర్శనం చేసుకునే వాళ్ళు 3 లైన్ల వరకు పూర్తిగా వారిని కూడా ఈ యొక్క సీఎం గారి దర్శనం అయ్యేటప్పుడు కూడా వాళ్ళని లోపలికి పంపించాలనేటువంటి ఆలోచన ఉంది. మరి సెక్యూరిటీ రీజన్స్ ఎలా వస్తాయో దాన్ని బట్టి చివరిగా ఆ నిర్ణయం తీసుకుంటాం. ఇది ఉన్నటువంటిది. రేపు సాయంత్రం 4 గంటల నుంచి మళ్ళీ 5 లైన్లు కూడా ఫ్రీ లైన్లు రాత్రి 11 అయినా రేపు పర్వదినం కాబట్టి పూర్తిగా ఆ యొక్క అమ్మవారి దర్శనం పూర్తిగా జరుగుతుంది. Okay, thank you. Okay, thank you.
So మీకు అందరికీ తెలుసు, పోలీస్ సిబ్బంది దాదాపు 4500 మంది గత కొద్ది రోజులుగా బందోబస్తు డ్యూటీలు నిర్వహిస్తున్నారు. 1100 మంది అదనంగా 1100 మంది సిబ్బందిని రేపు డిప్లాయ్ చేయడం జరుగుతుంది. ఈ 1100 మంది కూడా 110 హోల్డింగ్ ఏరియాస్ తయారు చేస్తున్నాము. ఈ హోల్డింగ్ ఏరియాస్లో ఎందుకంటే ప్రతి భక్తులు వేలాదిగా తరలి వస్తారు కాబట్టి, లక్షలాదిగా తరలి వస్తారు కాబట్టి వాళ్ళకు ఎటువంటి అసౌకర్యం కలగకుండా ఒక 1100 మెంబర్స్ని 110 హోల్డింగ్ ఏరియాస్ పెట్టి 110 రోప్ పార్టీస్ మాదిరి డివైడ్ చేసి వారిని ఉపయోగిస్తున్నాము. కొంత ఈసారి వినూత్నంగా ఈ బెల్ హెలర్స్లో రికార్డెడ్ వాయిస్ అనేది ఒకటి కొత్త కాన్సెప్ట్ తీసుకొస్తున్నాం. అదేవిధంగా డ్రోన్స్ పర్యవేక్షణలో ఈ కంట్రోల్ రూమ్ మీరు చూస్తున్నారు. దాదాపు 250 సీసీ కెమెరాలు, అదేవిధంగా డ్రోన్ విజువల్స్ అన్నీ కూడా ఈ కంట్రోల్ రూమ్కి అనుసంధానించబడినాయి కాబట్టి ఈ డ్రోన్ ద్వారా వచ్చే సీసీ ఫుటేజెస్, అదేవిధంగా సీసీ ఫుటేజెస్ ఇక్కడ ల్యాండ్ అవుతున్నాయి కాబట్టి దీన్ని ఉపయోగించుకొని ఇక్కడి నుంచే గౌరవ మంత్రివర్యులు కావచ్చు, కలెక్టర్ గారు కావచ్చు, నేను కావచ్చు, ఇది మా ఒక పాయింట్గా తీసుకునేసి ఇక్కడి నుంచే అన్నీ కూడా పర్యవేక్షించడం జరుగుతుంది. ఎటువంటి ఇబ్బందులు లేకుండా. ముఖ్యంగా ఈరోజు రాత్రి 10 నుంచే ప్రజలు, భక్తులు వస్తారు కాబట్టి 8 గంటల నుంచే పోలీస్ శాఖ వాస్తవానికి ఒక షిఫ్ట్ పనిచేసేది ఈరోజు నైట్కి అంటే 2 షిఫ్ట్స్ కూడా కొన్ని ఒక 4 అవర్స్ 2 షిఫ్ట్స్ కూడా పనిచేసేటట్టు ఏర్పాట్లు చేస్తున్నాము. ఎటువంటి అసౌకర్యం కలగకుండా, ఎటువంటి ఇబ్బంది కలగకుండా భక్తులకి వారికి ఈ విషయాలన్నీ చెప్తూ కొంత జాగ్రత్తగా ముందుకు కదిలేలాగా చేస్తాము. భక్తులు కూడా పోలీస్ శాఖతో సహకరించి ఎటువంటి ఇబ్బందులు లేకుండా చేస్తే మనము మామూలుగా ఇప్పుడు 1.5 hour 2 hours పట్టేది రేపు మా అయితే ఇంకొక గంట ఎక్కువ పట్టచ్చు. సో అందరూ కూడా దర్శనం చేసుకోవాలనేది, ముఖ్యంగా సామాన్య భక్తులు దర్శనం చేసుకోవాలనేది, ఇబ్బంది లేకుండా దర్శనం చేసుకోవాలనేది మా ఆకాంక్ష. ఆ ఆకాంక్షకు అనుగుణంగా అన్ని చర్యలు చేపడుతున్నాము. గౌరవ మంత్రివర్యులు వారు కొన్ని సూచనలు ఇచ్చారు. ఆ సూచనల్ని మనము తప్పకుండా పాటిస్తూ భక్తులకి మంచి దర్శనం కలిగేలాగా అన్ని చర్యలు తీసుకుంటాం. Thank you.
sir, ట్రాఫిక్కి సంబంధించి
sir, ఈ ప్రకాశం బ్యారేజ్ కావచ్చు, లేదంటే మన ఈ దుర్గగుడి ఫ్లైఓవర్, వీటి మీద ఏమైనా రాకపోకలు ఏమైనా ఉంటాయా? ఏమైనా డైవర్షన్?
ట్రాఫిక్ డైవర్షన్.
సో వాస్తవానికి ఈసారి మీరు చూస్తే గమనిస్తే డైనమిక్ ట్రాఫిక్ డైవర్షన్స్ చేస్తున్నాం. మీరు పోయినసారికి ఈసారికి కొంత ఇంప్రూవ్ చేసింది అదే. అంత మునుపు అటువైపున కుమ్మరిపాలెం నుంచి విద్యాధరపురం నుంచి రాకపోకలు చాలా వరకు స్తంభింప చేసేవారు. ఈసారి ప్రజలు, ఎందుకంటే మనం ఏ చర్య తీసుకున్నా కూడా ప్రజల అవసరాలకి ప్రజల ఆకాంక్షలకు అనుగుణంగానే చర్యలు తీసుకోవాలి. వారిని కట్టడి చేసి ముందుకు తీసుకోవడం అనేది అది మార్గం కాదన్న ఉద్దేశంతో వారికి ఈ మూమెంట్ అనేది ఈజీగా ఉండడానికి ఈసారి చాలా చర్యలు చేపట్టారు. అందుకే మీరు చూస్తే ఎక్కడ కూడా ట్రాఫిక్ కంజెషన్స్ కానీ ఏం లేవు. ఇక్కడ ఈసారి అస్త్రం అనే ఒక అప్లికేషన్ ఉపయోగిస్తూ ట్రాఫిక్ డైనమిక్గా కంట్రోల్ చేస్తాం. అంటే ఇప్పుడే నేను ఫలాని కనకదుర్గ ఫ్లైఓవర్ ఆపేస్తాము, లేదంటే పీసీఆర్ అది ఆపేస్తాము అని చెప్పకుండా అప్పటికప్పుడు కొన్ని నిర్ణయాలు తీసుకోవడం జరుగుతుంది. అదర్వైజ్ థంబ్ రూల్ ఏంటంటే రేపు పీసీఆర్ జంక్షన్ కాళేశ్వరరావు ఫ్లైఓవర్ ఏదైతే ఉందో దాని మీద అయితే రాకపోకలు నిషిద్ధం రేపు. ఎందుకంటే అదంతా కూడా వినాయక టెంపుల్ దగ్గర అందరూ కూడా భక్తులంతా ఉంటారు కాబట్టి దాని మీద రాకపోకలు నిషిద్ధం. కాకపోతే కనకదుర్గ ఫ్లైఓవర్ మీద మాత్రము యథావిధిగా నడపాలనేది మా ఆకాంక్ష. ఎందుకంటే ప్రజలు ఇబ్బంది పడకూడదు అనేది మేము అనుకుంటున్నాము. అదేవిధంగా ప్రకాశం బ్యారేజ్ మీద కూడా పరిస్థితిని బట్టి, అంటే అటువైపు నుంచి వెహికులర్ మూమెంటు కష్టమవుతుంది. సో వెహికులర్ మూమెంటు రేపటి నుంచి పరిస్థితిని బట్టి డెసిషన్ తీసుకోవాలనుకుంటున్నాము. సో తదనుగుణంగా ప్రజలకు ఎప్పటికప్పుడు సమాచారం అందజేస్తూ వారికి ఎటువంటి ఇబ్బందులు లేకుండా ట్రాఫిక్ డైవర్షన్ చేపట్టడం జరుగుతుంది.
సార్, ప్రధానంగా రేపు మీడియా వాళ్ళు రావడానికి మీకు మొదట్లో అడిగినట్టు కొంచెం మీడియా వెహికల్స్ మాకు మోడల్ గెస్ట్ హౌస్ దాకా వచ్చేలాగా ఆ వసతి ఏర్పాటు
అవునమ్మా, యా, మోడల్ గెస్ట్ వరకు నో ఇష్యూ. మేము అంటే వాస్తవానికి ఈ రోజు నైట్ నుంచి ఉంటుంది కాబట్టి మనకు మీరు రావడానికి నేను అనుకుంటాను కనకదుర్గ ఫ్లైఓవర్ ఎక్కేసేసి అక్కడ దిగి రావడానికి అవకాశం ఉంటుందని నేను అనుకుంటాను. పెద్ద ఇష్యూ ఉండకపోవచ్చు. సో అలాగ మీకు కూడా ఇబ్బంది ఉండదని నేను అనుకుంటాను రేపు ఒక్క రోజుకి. ఎందుకంటే పీసీఆర్ ఫ్లైఓవర్ నుంచి యా సో మీకు బైక్ పోవడానికి రేపేం పెద్ద మోడల్ గెస్ట్ హౌస్ దగ్గర మీరు వెహికల్ పెట్టుకోవడానికి పెద్ద ఇబ్బంది ఉండకపోవచ్చు. మా వాళ్ళకు కూడా చెప్తాను. ఈరోజు మీరు మీ ఏదైతే మీరు మీ రిక్వెస్ట్ ఏదైతే ఉందో దానికి అనుగుణంగానే ఖచ్చితంగా పోలీస్ శాఖ అన్ని చర్యలు చేపడుతుంది. Will allow up to model guest house, సంభవం will allow up to model guest house. Okay, పైన కూడా ఐఎన్పిఆర్ మన మీడియా పాయింట్లో లోపలికి గౌరవ ముఖ్యమంత్రి గారు వచ్చినప్పుడు లోపలికి ఏమైనా అలౌ చేయాలనేది ఐఎన్పిఆర్ శాఖ వారు, అదేవిధంగా దేవాదాయ శాఖ కమిషనర్ వారు అనుగుణంగా అవుట్
అవుట్ ఇస్తారు కదా సార్, అలా అవుట్ ఏమన్నా
గతంలో ఫీడ్ ఇచ్చేవాళ్ళు.
గతంలో ఫీడ్ ఇచ్చేవారు.
గతంలో ఫీడ్ ఇచ్చేవాళ్ళు. అవుట్ ఇస్తే బెటర్ సార్, ఎవరిని అలో చేయకుండా అవుట్ ఇచ్చేస్తే అందరూ లింక్ వైజ్ మేమంతా యూజ్ చేస్తాం,
అవర్ లింక్ లింక్ అంతే.
యా,
అందరూ యూజ్ చేస్తాం.
ఐఎన్పిఆర్ అదే మన ఐఎన్పిఆర్ ఏమన్నా అంతే, అదే చూస్తారు అంతే.
శాటిలైట్ లింక్ ఉంది కదా, అదే.
లోపలికి ఇంకెవరు వెళ్ళరు, మీరు మన వాళ్ళే ఉంటారు అంతే
ఓకే
అంతే.
ఓకే అండి, thank you.
Okay, thank you.
10 లక్షలు.